That's amazing.
ఒక నిండు లైఫ్ని నేను చూశాను, చూస్తున్నాను, బిజీగా ఉంటున్నాను. ఇదంతా కలిస్తేనే లైఫ్ అని.
అమ్మ కంట్లో నీళ్ళు లేకపోతే అమ్మ బాధపడినది వాళ్ళ అమ్మ కాకుండా మీరే చూస్తుంటారని నేను అనుకుంటున్నా.
నా వల్లే బాధపడేదేమో చాలా మటుకు. అంటే ఆమె చాలా స్ట్రాంగ్గా మనిషి.
హ్మ్.
ఎవరికి కృష్ణ గారు ఎప్పుడు ఆమె కళ్ళల్లో ఒక్క నీరు అనేది ఆయన పెట్టించలేదు నాకు తెలుసు.
హ్మ్.
ఎప్పుడు కూడా కూతురులానే చూసేవాడు, వైఫ్లానే చూసేవాడు, మదర్లానే చూసేవాడు.
హ్మ్. హ్మ్.
నేను ఆమెలానే కొంచెం రెవల్యూషనరీ క్యారెక్టర్ కదా, కొంచెం రాడికల్ డెసిషన్స్.
హ్మ్.
ఇది సినిమాల్లో రావడం అంటే వద్దురా నువ్వు చేయలేవురా అంటే ఏడుపు వచ్చింది, నేను చెయ్యాలి అనేవాడిని.
హ్మ్.
ఏం చేస్తావురా సినిమాలో నువ్వు, నిన్ను ఎవడు చూస్తాడురా నీ మొహాన్ని అంటే, నా మొహాన్ని అద్దంలో చూసుకుని ఏడ్చేవాడు.
అయ్యో!
మా అమ్మ చెప్తే అంటే ఎందుకు అని తర్వాత అడిగితే, రే మేము పడ్డ కష్టాలు మేము పడకూడదురా, నువ్వు డాక్టర్ అయితే బాగుంటావు అనుకున్నాను, యాక్టర్ అయిపోయావు నువ్వు, సరే సక్సెస్ అయిపోయావు కదా సంతోషం అని.
హ్మ్. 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 <laughs>
అప్పుడు నాకు డాక్టరేట్ ఫస్ట్ డాక్టర్ అని చెప్పి, అమ్మ నేను డాక్టర్నే, డాక్టర్ ఆఫ్ హార్ట్స్ అని చెప్పాను.
ఓహో! Doctor of arts.
so అలా. బట్ నేను ఏంటంటే సడన్గా పొలిటికల్ డెసిషన్స్ కొంచెం దురుసుగా ఉండేవాడిని.
Yeah!
అంటే ఇప్పుడు చాలా బ్యాలెన్స్ అయ్యాను.
హ్మ్.
ఎక్కువ మాట్లాడితే కొట్టేవాడిని ఎవరన్నా. అది అంటే
హ్మ్. బ్రాట్ లైఫ్ అంటారా?
నా గురువు brat life, you can call me a brat, was a brat, now a diplomat.
బ్రాట్ లైఫ్ అనొచ్చా? హ్మ్. Was a brat. <laughs>
I'm a diplomat, officially diplomat now from brat.
Okay. Okay.
So అలాగా రాడికల్గా ఉండేది నా లైఫ్ స్టైల్ కానీ, నా యొక్క డిసిషన్స్ కానీ బోల్డ్గా ఉండేది.
హ్మ్. హ్మ్.
నాకు ఇది మనసుకు నచ్చలేదంటే వదిలేసేవాడిని. కావాలంటే I used to work everything for that, నా లైఫ్ ఇచ్చేవాడిని అలాగా.
హ్మ్.
కాబట్టి I'm true to my heart, నా నమ్ముతాను. కానీ అలాగా మా మదరు కంట తడి పెట్టించింది కూడా నేనే. బట్ ఆమెను మెప్పించాను కూడా. లాస్ట్లో ఆమె కావాల్సినట్టు మళ్ళీ సినిమాల్లో పీక్లో వెళ్ళాను, లీడర్గా ప్రూవ్ చేసుకున్నాను బీజేపీలో, స్టేట్ జనరల్ సెక్రటరీ అయ్యాను, వైస్ ప్రెసిడెంట్ అయ్యాను.
హ్మ్. హ్మ్.
నాకు ఈ ఎంపీలు ఎమ్మెల్యేలు పెద్ద ఇంట్రెస్ట్ ఏం లేదు, ఒకసారి కంటెస్ట్ చేశాను అంతే. సినిమాల్లో 50th golden jubilee year celebrate చేసుకుంటున్నాను. యునైటెడ్ నేషన్స్లో అరుదైన బిరుదులు వచ్చినాయి, మన అన్నింటిలో వచ్చినాయి.
హ్మ్.
సో అండ్ మా ప్రెసిడెంట్ అయ్యాను, జనరల్ సెక్రటరీ చేశాను, నిలబెట్టాను నాకు వీలైనంత వరకు.
హ్మ్. హ్మ్.
సో ఫైనల్గా ఆమె ప్రేమను పొందాను. నేను అనేది ఏంటంటే ఇంత చేయడం వేరే, ఇది నిండు 50 years నా లైఫ్ హ్యాపీ అంటే అమ్మ ప్రేమను పొందాలనేది నా బిగ్గెస్ట్ అంబిషన్ ఉండేది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే చాలామంది చెడగొట్టేవాళ్ళు చుట్టూ, న్యాచురల్.
సరే, 'యానిమల్' సినిమా గుర్తొస్తుంది సార్ నాకు. 'యానిమల్' సినిమా చూసారా?
ఎస్,
అందులో నాన్న ప్రేమ దొరికితే చాలు అన్నట్టు.
ఇది ఎందుకంటే ఫస్ట్ ఆమె సెలబ్రిటీ, రెండోది ఏంటంటే ఆమె లైఫ్లో స్ట్రగుల్ అయ్యి మళ్ళీ సెటిల్ అవుతుంది.
హ్మ్.
She had to have own life కదా, మళ్ళీ ఇంతమందిని చూడాలి.
హ్మ్.
పోనీ వీళ్ళల్లో చాలామంది బాగుండేవాళ్ళు, ఒకళ్ళిద్దరు మొత్తం డబ్బు ఆకాంక్ష ఉండేది. దీంతో రిలేషన్షిప్స్ని బాగా ఫైనల్గా నా డ్రీమ్ ఏంటంటే అమ్మ లవ్ని నేను గెలవాలి అనుకున్నా, అది గెలిచా.
హ్మ్.
ఇవన్నీ నథింగ్.
సార్, అందరిని ఆవిడ న్యూట్రల్‌గా చూసి అందరికి ఒకటే రకమైన ప్రేమ పంచేవాళ్ళా? లేకపోతే ఆయన మనసుకి దగ్గరగా ఉన్నారు వీళ్ళంటే ఎక్కువ ప్రేమ అలా అంటే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అంటే స్ట్రగుల్ చూసాక.
ఆమెకి అది ఏంటో అంటే ప్రేమ అంటే ప్రతిదీ ప్రేమించేది. ఒక చిన్న బర్డ్ ప్రేమించేది, ఒక ట్రీని ప్రేమించేది, ఒక కుక్క పిల్లని ప్రేమించేది, ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే వాళ్ళని చాలా లైక్ చేసేది. ఫ్యాన్స్ అమ్మ అమ్మ అని ఎందుకు ఇప్పుడు ఇన్ని దండలు పడతాయంటే ఆ ఫోటోలు పంపిస్తాను. ఎందుకంటే అమ్మ అన్నతనం అనేది లోపల నుంచి వచ్చేది ఆమెకి. ఇంకా నాకు ఎక్కువ చూపించేది కదా, అంటే బ్యాలెన్స్డ్గా పెట్టడానికి. రెండోది అఫ్కోర్స్ కొంత మైండ్ పాయిజనింగ్ అని ఉండేది. దాన్ని దాటి గెలవడమే నా బిగ్గెస్ట్ అచీవ్మెంట్ ఇప్పుడు 50 years as an actor అంటే ఒక పక్కన తీసేస్తే నా సక్సెస్ మా అమ్మ ప్రేమను లాస్ట్లో నేను గెలుచుకోగలిగాను. అది ఆ దేవుడికి thanks చెప్తాను, ఆమెకి చెప్తాను, మా దేవుడు కృష్ణ గారికి thanks చెప్తాను. All the people, all my relatives who stood by me, అందరు కూడా మంచి వాళ్ళు అందరు కూడా నాతో ఉన్నారు. We are very happy.
సరే, ఇది ఒక్క క్వశ్చన్, ఇంతకుముందు ఎవరు మాట్లాడలేదు దీని గురించి, ఇంకా వాళ్ళు కూడా లేరు కాబట్టి ఈ క్వశ్చన్ అడుగుతున్నాను. అమ్మని కృష్ణ గారు ఏ పరిస్థితుల్లో పెళ్లి చేసుకోవాల్సింది? అందరికీ అంటే లవ్ మ్యారేజ్ అన్నట్టే తెలుసు, కానీ ఇందాక మీరు అన్నారు అమ్మ అప్పుడు సిచ్యువేషన్ బాగాలేదు, ఆమె ఎంత సఫర్ అయ్యిందో కృష్ణ గారు చూశారు. ఒకసారి దాని గురించి చెప్తారా?
No, I don't want to discuss much on that because see, she has her own, it's a personal issue, her personal issue which I shouldn't talk about. <coughs> She was not happy in life. She was suffering badly. So of course the family stood by her. కాబట్టి ఆ పాయింట్లో నిజంగా ఇది కూడా యూనివర్స్ అనుకోవాలి. It is a twin flame connection అనుకుంటున్నాను. కృష్ణ గారి మదర్ది కూడా it's twin flame connection. So that అనుకోకుండా కలవడం. రెండోది అంత ఈజీ కాదు, మదర్ ఒకరిని ప్రేమించాలంటే చాలా కష్టం.
Such a strong lady.
And Krishna గారు కూడా అంతే, ఎంత గోల్డ్ అయినా అంటే ఎంత ఒకరినొకళ్ళు అర్థం చేసుకుని మళ్ళీ ఎక్కడ ఎవరిని విడగొట్టకుండా అందరం కలిసి ఉండాలని తీసుకున్న నిర్ణయమే ఇవాళ అందరం కూడా. మా మదర్ ఎంతో నాకు ఇందిరా ఆంటీ కూడా అంతే. ఆమె పాదాలకు ఎప్పుడూ నమస్కరించేవాడిని. మహేష్ అంటే అమ్మకి చాలా ఇష్టం. మా అమ్మ హాస్పిటల్ వెళ్తే నాకంటే ముందు వచ్చేది మహేష్ వచ్చేవాడు, పిన్ని పిన్ని అని వచ్చేవాడు. ఇందిరా ఆంటీ వెళ్ళగానే కాళ్ళకు ముట్టుకుని వీడే వీడే నాకు నా కాళ్ళకు ముట్టుకుంటాడు ఎంత ప్రేమతో అనేది. అంటే ఇదన్నీ రేరండి. ఇదన్నీ అరే మదర్స్ డే రోజు అంటే not only about అమ్మ, it is about Indiramma, it is about all the ammas in this world, all the great ammas.
అవును, Indiramma. Amazing.
ఇవాళ ఇంతమంది బాగున్నామంటే అమ్మల వల్లే. అమ్మలో కమ్మదనం.
Correct sir.
It is happy Mother's Day.
Happy Mother's Day to you too sir.
And Mother's Day అంటే ఒకరోజు కాదు, every day is a Mother's Day.
Every day.
అది తెలుసుకోవాలి.
Exactly.
ఒక ఫోటో పూజ రూమ్లో పెట్టుకుంటే ఏమవుతుంది? చాలామంది మా అమ్మ ఒకసారి నా లైఫ్లో మర్చిపోలేనిది ఏంటంటే, అమ్మ బర్త్డే రోజున ఓల్డ్ ఏజ్ హోమ్లో లేడీస్ని పిలిచి భోజనం పెట్టింది. వాళ్ళకి భోజనం పెట్టి బట్టలు అయ్యాయి. ఒక్కొక్కళ్ళు ఏడ్చారమ్మా.
ఒక్కొక్కళ్ళ బాధ చెప్తుంటే, ఒక అమ్మాయి అయితే, అమ్మా నన్ను ఓల్డ్ ఏజ్ హోమ్లో చేర్పించారమ్మా నా కొడుకు కోడలు, అక్కడ ఉంటే నా గాజులు లాక్కెళ్ళిపోయారమ్మా అంటే అవన్నీ నా లైఫ్లో అమ్మ కూడా ఏడ్చేసింది.
హ్మ్. హ్మ్.
సో ఇవన్నీ కూడా ఇవాళ పేరెంట్స్ని మర్చిపోతున్నాం.
హ్మ్.
నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది అంటే తాత మనవడిలో ఒక డైలాగ్ ఉంది, అమ్మ చేసిన అయ్యా అయ్యా నీకెందుకు గొయ్యా అంటే గొయ్యి తవ్వుతుంటాడు వాళ్ళ ఫాదర్ని పూడ్చిపెట్టడానికి, మనవడు పక్కనే నిల్చొని ఉంటాడు.
హ్మ్. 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 హ్మ్.
అమ్మ అయ్యా అయ్యా నీకెందుకు గొయ్యా అంటే వీడు ఒక గొయ్యి తీస్తుంటాడు. వాడు అడిగితే నువ్వెందుకు గొయ్యి తీస్తే నీకు అని అంటాడు.
హ్మ్.
మనం మర్చిపోతున్నాం.
హ్మ్.
మనం ఏంటంటే ఇవాళ సూపర్ ఫ్లూయస్ ఒక అద్భుతమైన ప్రపంచంలో ఎంజాయ్ చేసేస్తున్నాం, పబ్బులు కడుతున్నాం, డబ్బులు లక్షల్లో వచ్చేస్తున్నాయి అనుకుంటున్నాం. కానీ రేపు దిక్కు దివాణం లేకుండా చాలామంది ఓల్డ్ ఏజ్ హోమ్లో వెళ్ళే పరిస్థితి ఈ రోజున వరల్డ్లో ఉంది. That is the truth.
Yeah!
So కనీసం ఒక తల్లి చిన్న ఫోటో, తండ్రి చిన్న ఫోటో ఇంట్లో పెట్టుకుని ఒకరోజు మార్నింగ్ దేవుడికి, మళ్ళీ దేవుడికి పూజ చేస్తాం, పాస్పోర్ట్లు కావాలి మాకు, ఇది కావాలి, ప్రమోషన్స్ కావాలి, రెండు ఫోటోలు పెట్టుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొద్దున్న లేవగానే వాళ్ళని తలుచుకుంటా, ఫస్ట్ నిద్ర లేవగానే వాళ్ళిద్దరిని తలుచుకొని తర్వాత సాయిరామ్ అనుకుంటా, తర్వాత జంధ్యాల గారిని తెలుసుకుంటా, తర్వాత our day start చేస్తాను.
హ్మ్. Amazing.
This is important for the future of humanity అని అనుకో. మదర్ డైరెక్ట్ చేసిన ఫస్ట్ పిక్చర్ ప్రేమ సంఖ్యలో కరెక్ట్ 17 నూను మీసాలు రోజుకు 2 సార్లు షేవ్ చేసేవాడిని, ఎందుకంటే కొంచెం బాగా బాగా ఎక్కువ ఏపుగా రావాలని దానికి ఏవో మెడిసిన్స్ అవి పూసుకుని అలా వచ్చింది.
హ్మ్. ఎక్కువ తిక్కగా రావాలని.
అంటే హీరో అవ్వాలంటే అప్పట్లో రామారావు నాగేశ్వరరావు పెద్దవాళ్ళు ఎవరు లేరు.
ఆ!
అంటే ఎలా ఇది ప్రేమ సంఖ్యలో దీంట్లో మా ఫాదర్ జగ్గయ్య గారు దాంట్లో ప్రేమ సంఖ్యలో తిరుగుతూ ఉంటాడు ఈ ఫోటోని చూసి.
హ్మ్. హ్మ్.
సో ఆ ఫోటో ఇది, అది అలాగా ఇది 1981లో తీసిన photo. It is also an antique piece.
1991. హ్మ్.
ఇప్పటికీ 50 years అయిపోయింది, 40 years అయిపోయింది, 40 years old photo.
20 దాకా 40, 40, 40.
నాకు లైఫ్లో మర్చిపోలేని ఫోటో ఇది. అప్పట్లో ఇంత పెద్ద బ్లూ అప్ అంటే చాలా
యాహ్! అంత అందం కూడా సార్. అమ్మలాగే ముక్కు గాని, కళ్ళు.
కళ్ళు అన్నీ కూడా చాలు. ఇక్కడ స్టార్ట్ అయింది, అలా 50 years వెళ్ళిపోయింది. Vijay Krishna green studios Jandhyala audio laboratories అని పెట్టాను.
హ్మ్.
అంటే జంధ్యాల గారిని ఇక్కడ నా పర్సనల్ డబ్బింగ్స్ అన్నీ ఇక్కడే చెప్తాను.
హ్మ్.
It's very beautiful luxurious theatre I built.
అవును.
అంటే యాక్టర్స్ కంఫర్టబుల్గా ఉండాలని నా ఫీలింగ్, ఎవరు చెప్పినా కూడా. ఇప్పుడు అందరూ చాలామంది ఇక్కడ బిజీ, అంత ఎక్కువ చెప్తుంటారు.
ఎగ్జాక్ట్‌లీ.
సో ఇదేంటంటే జంధ్యాల గారిని రోజు 10 మంది పేరు తలుచుకోవాలి, అది ఎప్పుడు తలుచుకుంటూ ఉంటారు అందరు, అది వేరే విషయం.
హ్మ్.
ఆయన పేరు 10 చోట్ల మోగాలని జంధ్యాల ఆడియో ల్యాబొరేటరీస్ అని పెట్టాను. దానికి ఆ బోర్డు కూడా చూపిస్తాను.
ఓకే.
So this is the auditorium.
Touch wood నేను కూడా ఒక్కసారి ఇక్కడ చెప్పే అవకాశం వచ్చింది సార్ నాకు కూడా.
నా సినిమాస్ అన్నీ కూడా ఇక్కడే చూస్తాను. యా, ఓ చెప్పావా? ఓకే, నైస్.
ఒక మూవీకి చెప్పాను.
సో నా ప్రైవేట్ థియేటర్ కూడా ఫిలిమ్స్ అన్నీ ఇక్కడే వాచ్ చేస్తాను. It's my private theatre.
okay.
ఇక్కడే కృష్ణ గారు, విజయ గారు అంతా కూడా ఇక్కడే కూర్చొని సినిమాలు చూసేవాళ్ళం.
హుహు.
సో This my console, engineering console. ఇది Guru Jandhyala, the man who taught me cinema.
Jandhyala గారు, Guruji హాస్య బ్రహ్మ డాక్టర్ శ్రీ జంధ్యాల గారు.
This is Jandhyala audio laboratories. Krishna garu open చేశారు ఇది.
ఓకే.
కృష్ణ గారు జంధ్యాల గారు మిస్సెస్ చేత ఓపెన్ చేయించారు. కృష్ణ గారు జంధ్యాల గారు మిస్సెస్ ఓపెన్ చేశారు. It's my memory of my guru, మాత పిత గురువు దైవం.
మీ ఇంట్లో ప్రతి కార్నరు, ప్రతి గోడ, ప్రతి ఇంచు కూడా గ్రాటిట్యూడ్ గ్రాటిట్యూడ్ అని పలుకుతున్నట్టుంది సార్.
అది లేకపోతే మనిషిగా బతకడం ఎందుకు?
Correct sir.
నన్ను పొగరమోత అంటారు చాలామంది. పొగరు ఎందుకు వస్తుందంటే నీ మీద నీకు నమ్మకం ఉన్నప్పుడు కదా, లేకపోతే అందరూ లొంగాలి కదా.
అవును సార్, అవును. ఎందుకు మిమ్మల్ని పొగరని అంటారు? మీరేమో మాట్లాడితే ఇమోషనల్, మీరు హైలీ emotional మీరు.
I'm emotional. తప్పు జరిగితే ఒప్పుకోను, అది వాడు ఎంత పెద్దవాడన్నా కానీ తప్పు జరిగితే నేను ఒప్పుకోను. నాకు కరెక్ట్గా అనిపించి నేను చేస్తాను. అది తప్పు కావచ్చు, రైట్ కావచ్చు ఇంకొకళ్ళ కళ్ళల్లో నాకు. కాబట్టి మా అమ్మ కూడా పొగరమోతే, కృష్ణ గారు కూడా, అందరూ పొగరు ఎప్పుడు వస్తుందంటే మనలో ఒక కన్విక్షన్, ఒక సిన్సియారిటీ, ఒక జెన్యూనిటీ ఉన్నప్పుడు వస్తుంది. That's what I want.
Sir ఒక్కటి మొన్నటి వరకు కూడా నేను విన్నది ఏంటి అంటే, ఎంతవరకు ఇది నిజమే మీరే చెప్పాలి. కృష్ణ గారు మూవీస్లో ఒక డౌన్ ఫేజ్లో ఉన్నప్పుడు vijaya nirmala గారు చాలా సపోర్ట్ ఇచ్చి మళ్ళీ ఒక దగ్గర నిలబెట్టారు అన్నది.
అలా అని అన్నమ్మా, ఎందుకంటే అది ఎక్కడైనా కూడా భార్యాభర్తలు ఎక్కడైనా కూడా పరస్పరం అది. ఇప్పుడు అమ్మ వీకెస్ట్ మూమెంట్లో కూడా దేవదాస్ సినిమా షూటింగ్ చేసి, ఇప్పుడు సొంత సినిమా అప్పట్లో ఏదో ఇష్యూస్ అయినాయి దాని మీద, అది రిలీజ్ అయినప్పుడు చాలా నష్టపోయాం. అప్పుడు అమ్మకి జీరోకి వచ్చేసింది ఆల్మోస్ట్. మా ఎదురిల్లు ఇంకొంచెం చిన్న ఇంట్లోకి షిఫ్ట్ అవుదాం అన్న పరిస్థితిలో ఉన్నప్పుడు కృష్ణ గారు మదర్ వచ్చి, తన్ని ఆ ఇంట్లో పెడతావా, తను ఇక్కడే ఉండాలంటే కృష్ణ గారు అదే ఇల్లు అక్కడే ఉండి అలా కాపాడారు మదర్ని. ఇప్పుడు భార్యాభర్తలు అంటే ఏంటమ్మా, is it about partying or is it about festivals? Yes, festivals అందరు కలిసి ఎంజాయ్ చేయాలి. ఆ ఇల్లంతా ఫెస్టివల్సే ఉండేది, మళ్ళీ వస్తుంది. బట్ ఒక మగవాడు ప్రతి వాడు ఫేస్ చేస్తాడు ఒక టైంలో, ఆ పక్కన చేపట్టుకుని నిలబడుతుంది అదే భార్య.
హ్మ్. హ్మ్.
కాబట్టి అంతే. అంతే కృష్ణ గారు it's a legend, ఆయన నిలబడకపోతే మదర్ లేదు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా మదర్ కూడా అంతే గట్టిగా నిలబడింది ఆయనకి, అంతే తప్ప there is nothing. Ups and down cinema వాళ్ళకి పొలిటీషియన్స్ కాబట్టి ఎవరికి వస్తుంది?
హ్మ్.
మాకే వస్తాయి, మనకే వస్తాయి.
హ్మ్.
కాబట్టి అది ఫేస్ చేసాం యాజ్ ఫిలిం పీపుల్గా, యాజ్ యాక్టర్స్గా, యాజ్ ప్రొడ్యూసర్స్గా ఫేస్ చేసాం. ఫేస్ చేసి మళ్ళీ ఇంతకు తీసుకొచ్చారు కదా, that's it.
యాహ్!
ఇవాళ నేను I made my own properties. నా కష్టపడ్డాను నేను, అమ్మ చేసిన వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్స్ ఉన్నాయి, అది అలా పిల్లలకి ఉంచేసాను, అవన్నీ.
హ్మ్.
Let them enjoy it.
హ్మ్.
What I'm earning is more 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 than sufficient.
Okay.
So అన్నీ కలిపి 10 మందికి మంచి చేయాలి. ఇప్పటికీ నేను మా మెంబర్స్ కానీ ఇంకోళ్ళు కానీ ఎవరికి చెప్పను నేను, పెద్ద పబ్లిసిటీ ఉండదు.
హ్మ్.
I keep on doing something through my trust కళాకారులకి వెళ్ళి.
హ్మ్. It's amazing. Great talking to you sir. మాతో ఆల్మోస్ట్ ఒక హాఫ్ డే స్పెండ్ చేశారు మీరు.
Thank you. No
That's great. మీ అంటే మీరు బిజీ స్కెడ్యూల్ ఉంటుంది, but still you gave us time and you gave me time. And చాలా మందికి చూపించినవి నాకు <laughs> చూపించారు. మీ ఇంట్లో పర్సనల్ స్పేస్ కూడా చూపించారు, కృష్ణ గారిది, vijaya nirmala గారిది. Thank you, thank you so much sir.
welcome అమ్మా. నో, మీరు ఈ ఇంటర్వ్యూ అన్నప్పుడే నాకు అనిపించింది, ఎందుకంటే నేను కూడా ఎప్పుడు మాట్లాడలేదు ఇవన్నీ ఎవరితో. మదర్స్ డే సందర్భంగా, Mother's Day is my one of my, ఈ చాక్లెట్ డే, కాఫీ డే కూడా వచ్చేసినాయి అన్నీ, బట్ మదర్స్ డే అనేది it is very important.
<laughs> అవును. Yeah!
So ఆ మదర్స్ డే రోజు ఇంత అద్భుతమైన ఇది, I know you will sail it through beautifully as an anchor, and iDream is a very popular channel. So I thought this is the right platform to speak about this. So నిజంగా చాలా thanks అండి మీ అందరికీ.
Thank you sir.
Fantastic.
Thank you sir.